నా పేరు ఉమ్మడి రాజేష్ అండి.
రాజేష్ గారు.
నేను వికలాంగ నాయకుడిని.
ఓకే.
చంద్రబాబు ప్రభుత్వంలో వికలాంగులకు పింఛను, వృద్ధ పింఛన్లు బాగా పెంచారు. చాలా డబుల్ డబుల్ పెంచేశారు పింఛన్లు.
హ్మ్. హ్మ్.
అవి మాత్రం బాగున్నాయి. పింఛన్లు తగ్గించిన బాగున్నారు. కానీ ఇప్పుడు కౌలు చెప్పులు చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమం అంటే చాలా ఇబ్బంది.
హ్మ్.
అవి కోట్లు ఖరీదైన సంస్థ అది.
ఓకే. హ్మ్. హ్మ్.
అది రైతులకైనా ఎవరికైనా ఇబ్బంది అది. ఎందుకంటే ఇప్పుడు మొన్న పెట్టాడు స్కీము ఏంటి, గ్యాస్ కంపెనీ స్కీము, ఆ ఉచిత గ్యాస్ అది అమౌంట్ పడుతుంది అన్నాడు.
హ్మ్. ఉచిత గ్యాస్.
చాలా పడుతున్నాయి, అమౌంట్ పడుతున్నాయి. గ్యాస్ కూడా వస్తుందండి. నెక్స్ట్ ఏంటంటే రోడ్ల గురించి కూడా వేస్తానన్నారు. అవి ఇప్పుడు ఇంకా ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు కొన్నాళ్ళు అవుతుంది. కానీ కొన్ని మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఆ 3000 అందరికీ పంచే తప్ప కానీ వికలాంగులకి పెంచలేదు.
ఓకే.
ఆ వికలాంగులతో సమానంగా పనిచేసేవాడు కూడా 3000 పెంచాడు.
ఓకే.
ఆ 3000 కూడా 5 సంవత్సరాల్లోనే, 5 సంవత్సరాలు
3000 5,000 సంవత్సరాలు, 5 సంవత్సరాలు 3000 అవగా
హ్మ్.
పెంచాడు 3000 కూడా.
కాలేజీలు బాగున్నారు కూడా 5 సంవత్సరాలు పనిచేసేవాళ్ళు పనిచేసేవాళ్ళు పనిచేసలే పనులు చేసలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా చంద్రబాబు పెట్టలేదు. మంచం వాడికి 15,000, మామూలుగా తిరిగి 6,000.
వికలాంగులు 6000 6000 చేసి
స్టేజ్‌ని బట్టి.
స్టేషన్ బట్టి బాగా డబల్ డబల్ పెంచాడండి.
పర్సెంటేజ్‌ని బట్టి.
పర్సంటేజ్ బట్టి, మనిషి క్యాండిడేట్ బట్టి.
చంద్రబాబు డబల్ డబల్ పెంచాడు, డబల్ డబల్ పెంచాడు. కానీ గొప్ప ఏంటంటే రైతులకి ఇస్తారు. గతంలో కూడా రైతులకి ఇచ్చారు, ఇప్పుడు కూడా రైతులకు ఇస్తారు. రైతులకు డబుల్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే మొన్న అసెంబ్లీలో ప్రకటించాడు రైతులకి ఇమ్మని గుడ్డు చెప్పుడు.
అంటే జగనే ఉండుంటే ఇప్పటికప్పుడే రావాల్సిన పథకాలన్నీ వచ్చేదిను అమల్లోకి అని చెప్పేసి.
ఏమీ రావు మరి జగన్ ఉంటే రాము, జగన్ ఉంటే ఏమీ రావు.
ఏమీ రావు, ఉన్నాయి ఊడిపోతాయి.
హ్మ్.
జగన్ ఉంటే ఏముంటుంటే రోడ్డు మీద భిక్షాలు అడుక్కుని బతుకుతుంది మాకు. ఉండు అలాగుంటే అలా ఉండి మాకు జగన్ ఉంటే ఏ రకం
అంటే ఏ రకంగా అంటారు?
వికలాంగులకి,
నువ్వు
హ్మ్. హ్మ్. చెప్పండి. చెప్పండి. ఏ రకంగా ఉండేదంటారు అలాగా?
ఏ రకం ఉంటుందంటవా? అంతా బటన్ సెక్షనే, బటన్ నొక్కడం, అంతా బటన్ నొక్కడం, బటన్లో పోవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ ఊడు అన్నాడు. అమ్మ ఊడు ఎంత ముందు 15,000 అన్నాడు, తర్వాత 14,000 అన్నాడు, తర్వాత 13,000, అలా తగ్గిపోయింది.
అవును.
వికలాంగులు పింఛన్లు అవయవాలు ఇప్పుడు మేము పుట్టుతో ఉన్నాం వికలాంగులు, మేము పుట్టుతో వికలాంగ ఉన్నాం.
హ్మ్. ఓకే.
మామూలుగా యాక్సిడెంట్ అయిపోయి వికలాంగ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆడికి 3,000, మాకు 3,000.
హ్మ్. హ్మ్.
ఆడు పని చేయబోతుంది, వ్యాపారం చేయబోతున్నాడు.
ఓకే. ఓకే.
ఆడికి 3,000, మాకు 3,000. దాని నెక్స్ట్ మామూలు పని చేయబోతు ఉన్నారు. వాళ్ళకి వృద్ధులు, వితంతువులు,
వృద్ధులు వృద్ధులకి వాళ్ళకి 3000, మాకు 3000.
భర్త చేసిన వాళ్ళు ఆడికి 3,000. రైతులు కూడా రైతులకి రైతులు కూడా రైతులండి. రైతులు ఆదుకుంటాడు చంద్రబాబు నాయుడు. దేవుడు అంటాడు, సీనియర్ అండి ఆయన దేవుడు. ఏంటంటే ఆయన 74 సంవత్సరాలు వయసు సీనియర్. ఈ జగన్ అంటే మన యువకుడు, బోళ్ళంతా అమ్మేసి దింగాడు అంగాడు. ఇసుక ఉందండి, ఎవరో ఇప్పుడు ఇసుక ఉంది, ఇసుక ఇప్పుడు ఫ్రీగా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు.
ఆ టాటా 6 కేలు అమ్ముకునేవాడు, లారీ 10 కేలు అమ్ముకునేవాడు.
అది కూడా ఇంకా అందుబాటులోకి రాలేదంట కదా! ఫ్రీ ఇసుక.
ఎందుకు రాలేదు? ఫ్రీ వచ్చి వచ్చిందండి, ఫ్రీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఫ్రీ అయినా రాలేదండి? ఫ్రీ అంటే మరి ఇప్పుడు ఆ టాటా ఖర్చు మరి ఎవరు పెట్టుకుంటామండి?
అవునవును.
టాటా ఖర్చు పెట్టుకుంటామా? ఆ ఇసుక పడబొచ్చే వాళ్ళు ఖర్చు మరి మనమ్మ అంటే లోడ్ ఫ్రీ ఇస్తే మరి మిగిలిన ఖర్చులు పెట్టుకోరండి.
హ్మ్. హ్మ్. ఛార్జీలు మామూలు అంటారు.
ఛార్జీ మామూలు ఎవరన్నా మామూలుగా చీకటి, అప్పుడు చీకటి దెబ్బ, ఇప్పుడు చీకటి దెబ్బ ఉంటుంది, పబ్లిక్ దెబ్బ ఇప్పుడు ఇది.
ఓకే. ఓకే. ఓకే.
అందుకని ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా నియోజకవర్గ బుచ్చిబాబు గారండి, బుచ్చిబాబు గారు ఆయన మహానుభావుడు. రూపాయి తినడు, రూపాయి ఆయన రోడ్లు విషయంలో కానీ ఏ విషయంలో కానీ రూపాయి ఇచ్చుకోవడం. ఆ వచ్చిన ఇన్కమ్ కూడా ప్రజలుగా పెడతాడు మహానుభావుడు ఆయన బుచ్చిబాబు గారు.
సో ఇప్పటివరకు జరిగిన పరిపాలనకి 100కి ఎన్ని మార్కులు ఇస్తారంటారు?
100కి 100 మార్కులు వారు పెడతాడు.
100కు 100 మార్కులు ఇది.
100 100.
ఎందుకంటే ఇప్పుడు జరిగిపోయి ఉండి ఓలుతుండి అమరావతి బాగు చేస్తారు. ఇప్పుడు అమరావతి దొంగలు ఉండండి అమరావతి అంతనే.
ఓకే.
ఇప్పుడు అమరావతి బాగు చూడండి, ఇప్పుడు అమరావతి అన్నారు, నెల్లూరు అమరావతి, నెల్లూరు హైకోర్టు అన్నారు,
ఓకే.
వైజాగ్ అసెంబ్లీ అన్నారు.
ఓకే.
3 ఎకరాలు వస్తాయండి అమరావతిని, 3 అసెంబ్లీ వస్తాయండి అక్కడ, 3 అసెంబ్లీ వస్తాయండి.
ఉన్నది ఒకటి చేయలేకపోవడం మూడు ఎట్టేస్తాడు.
3 ఒకటే ఉండాలి కదా, ఎక్కడ ఒకటే ఉండాలి కదండి.
అవ్వదు కదండి.
ఇప్పుడు ఎక్కడ ఒకటే ఉండాలి. ఇప్పుడు ఈయన ఉన్నారు మా గురుగారు మాట్లాడారు తాళనాక నుంచి. ఆయన ఎక్కడ అప్పుడు ఆయన మూడు ముగ్గురు ఉంటారు ఆయనకి, ముగ్గురికి మూడు మేడి చేత చేయలేదు, ఆయన చేయలేడు కదా.
లేదు.
మరి అలాగే ఒకటే చేసుకోవాలి, ఒకటే
హ్మ్.
ఒకటే మేనేజర్ మూడు కదా.
పొలం చేసుకోవాలి తప్పని మంచిదే మంచిది అయ్య గారు, మంచిది.
ఒకటే ఉంటే మంచిదంటారు. ఓకే. ఓకే.
ఎలాగంటే ఇప్పుడు ఏంటంటే అండి, దేనికైనా ఒకటే ఉండాలి. మనం ఒకటే ఉన్నాం, మన గృహం ఉందండి, ఒకటే గృహం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అభివృద్ధి ఉన్నదండి, ఇప్పుడు ఉంది దాని అభివృద్ధి.
హ్మ్.
ఇప్పుడు అమరావతి అభివృద్ధి చేస్తున్నారు, అక్కడే ఉంటాయి అన్ని రాజ్యాలండి. ఇప్పుడు హైదరాబాద్ అండి, హైదరాబాద్ IT చేయడు చంద్రబాబు నాయుడు. IT చేసే వాళ్ళు ఎంతమంది కోటేసి వాళ్ళు 3 మంది బతుకుతారు, మనం లేని వాళ్ళు బతుకుతారు అక్కడ వెళ్ళి.
సో ఇప్పటివరకైతే ప్రజలకు బాగుందంటారు ఇప్పుడు.
ప్రజలు బాగుంది, బాగా పరిస్థితి బాగుందండి, పర్లేదు, ఏం పర్లేదు. ఇప్పుడు బ్రాంచ్ షాపులు కూడా ఇచ్చారు కానీ రేటు తగ్గించారు కానీ, తగ్గించారు కానీ ఏంటంటే మాకు కొంచెం ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలంటే ఏంటంటే కొంచెం రాయితీలు కావాలి, అమౌంట్ రాయితీ కావాలండి.
వికలాంగులకి.
ఓకే.
ఒకసారి అమౌంట్ రాదు కదా, రాదు కదా.
ఓకే అండి. Thank you అండి.
Thank you sir.